ఖబర్దార్ మహేందర్ రెడ్డి, అసత్య ప్రచారాలు చేస్తున్న ఖబర్దార్ మహేందర్ రెడ్డి, ఖబర్దార్.
ఖబర్దార్ కేకే మహేందర్ రెడ్డి, ఖబర్దార్ కేకే మహేందర్ రెడ్డి, ఖబర్దార్ కేకే మహేందర్ రెడ్డి, ఖబర్దార్ కేకే మహేందర్ రెడ్డి. జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ.
జై కేటీఆర్, జై తెలంగాణ. కేటీఆర్ గారి నాయకత్వం, కేటీఆర్ గారి నాయకత్వం. జై తెలంగాణ.
sircilla అభివృద్ధి ప్రదాత కేటీఆర్ గారి నాయకత్వం, sircilla అభివృద్ధి ప్రదాత కేటీఆర్ గారి నాయకత్వం. జై తెలంగాణ, జై తెలంగాణ.
జై తెలంగాణ, జై తెలంగాణ. కేటీఆర్ గారి నాయకత్వం, కేటీఆర్ గారి నాయకత్వం. జై తెలంగాణ, జై తెలంగాణ.
కాంగ్రెస్ పొద్దున లేస్తే కాంగ్రెస్ నాయకులు కేసీఆర్ను కేటీఆర్ తిట్టడమే తప్ప వాళ్ళు కేసీఆర్ను కేసీఆర్ కేటీఆర్ను తిడితేనే మాకు మంచి పేరు వస్తుందని అనుకుంటారు. కానీ అది ప్రజలు గమనిస్తారు. ఒక పది సంవత్సరాల నుండి తెలంగాణ రైతులకు ఇక్కడనే మన ఉత్తర తెలంగాణ కాదు, దక్షిణ తెలంగాణ కానీ నల్లగొండ, ఖమ్మం కానీ ఇక్కడి కాళేశ్వరం నీళ్లు తీసుకుపోయి కేసీఆర్ గారు అక్కడ పంటలు పండించిండు. ఇవాళ అక్కడి రైతులు చాలా బోరుమని ఏడుస్తున్నారు. వీళ్ళ వీళ్ళకు చేతగాక ఇప్పుడు ఉన్న నీళ్లను వీళ్ళు ఏం చేసేది, ఉన్న కట్టుపోతుంటే నీళ్లు పోయి అక్కడ పడతాయి. వీళ్ళకు చేతగాని దద్దమ్మలు, వీళ్ళు చేతగాని దాకా చేతనాయన పని చేయకుండా పొద్దున లేస్తే కేటీఆర్ని కానీ కేసీఆర్ని తిట్టడమే వీళ్ళు జపంగా పని పెట్టుకున్నారు. ఇది ముమ్మాటికి ఈ రైతులు, తెలంగాణ రైతులు కాంగ్రెస్ గవర్నమెంట్ బాగా మంచిది ఆనాడు కేసీఆర్ కూడా మీరు నమ్మి నా మీరు మోసపోతుండ్రు, మీరు తెలుసుకుంటారు, మీరు బాధపడే రోజులు కూడా వస్తాయని అన్నాడు. మీరు ఆలోచించి ఓటు ఓటు వేయ అన్నాడు. ఇప్పుడు ప్రజలు కూడా ఆ విషయాన్ని కూడా ఆ ముందే గ్రహించి, కాంగ్రెస్ విధానం ముందే గ్రహించి కేసీఆర్ అప్పుడు ఆ మాట అన్నాడు. ఇప్పుడు ప్రజలు కూడా చాలా అర్థమైంది. కేసీఆర్ను కానీ కేటీఆర్ను కానీ విమర్శిస్తే మేము ఊరుకునేది లేదు. ముస్తాబాద్ మండల పక్షాన మేము మాత్రం తీవ్రంగా ఖండిస్తున్నాం.
ఈ రాజన్న sircilla జిల్లా అభివృద్ధి ప్రదాత, తెలంగాణ వ్యాప్తంగా తన పనితనంతో గుర్తింపు పొందినటువంటి ఒక డైనమిక్ లీడర్ రామన్న గారిపై అసత్య ప్రచారాలు చేసుకుంటా మాట ఏదైతే మాట్లాడే తీరుందో దాన్ని బీఆర్ఎస్ పార్టీ పక్షాన తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. మహేందర్ రెడ్డి గారు వారి ఉనికి కొరకు, వారు పార్టీలో ఏదైనా పదవులు తీసుకొచ్చుకోవడానికి కొరకు ప్రొద్దున లేస్తే కేటీఆర్ గారి పైన అసత్య ప్రచారాలు చేయడం, పొద్దున్న లేస్తే కేటీఆర్ గురించి మాట్లాడడం ఏదైతే ఉందో దీన్ని తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. మీకు మీ నాయకత్వం మీకేదైనా పదవులు ఇవ్వాలని, మీకేదైనా మీకు సొంతంగా లబ్ధి పొందాలని మీరు చేస్తున్న ప్రయత్నం తప్ప రాజన్న సిరిసిల్ల జిల్లాలో కానీ సిరిసిల్ల నియోజకవర్గ ప్రజలకు కానీ మీరు ఏది చేసేది లేదు, చేసేది ఏం లేదు, ముందుకు తీసుకుపోయాలని చెప్పి తెలియజేస్తూ ఉన్నాం. ఈరోజు పొద్దున లేస్తే మాట్లాడేటువంటి మీరు ఈ యొక్క ప్రభుత్వం వచ్చి ఏడాది గడిచిపో గడిచిపోయింది. మరి మీరు ఈ యొక్క ప్రాంతానికి ఏం నిధులు తీసుకొచ్చారు, ఏం నిధులు తీసుకొచ్చి ఏ మండలాన్ని అభివృద్ధి చేశారో మాట్లాడాలి తప్ప కేటీఆర్ గురించి మాట్లాడితే ఊరుకోమని చెప్పి హెచ్చరిస్తా ఉన్నాం. అలానే ప్రతి మాటకు తుపాకీ రాముడు తుపాకీ రాముడు అని మాట్లాడుతూ ఉన్నావు. ఇలా నీ అగ్రకుల అహంకారాన్ని మరొకసారి నీ లోపల ఉన్నటువంటి నీ తత్వాన్ని బయట పెడతా ఉన్నావు. తుపాకీ రాముడు అంటే కింది స్థాయి కులాలకు చెందినటువంటి వ్యక్తి. ప్రతి మాటకు ఆ మాటను మాట్లాడి కింది జాతులన్నింటి కూడా అవమానపరిచేటువంటి నీ విధానం అయితే ఏదైతే ఉందో అది నీ మనసులో ఉన్నది. నీ మనసులో ఉంది కాబట్టి అలాంటి మాటలు వస్తూ ఉన్నాయి. మళ్ళీ ఇంకో మాట, దావోస్ పోయి కేటీఆర్ ఏం తీసుకొచ్చిండు అంటుడు. ఇలా మీ జయేష్ రంజన్ గారు ఉన్నారు కదా, నీకైతే అర్థం కాదు దాని గురించి, IT గురించి. ఏదైతే శ్రీధర్ బాబు గారు ఉన్నారు కదా, మీ IT మంత్రి శ్రీధర్ బాబు గారి దగ్గరికి పోయి జయేష్ రంజన్ గారి గురించి దగ్గరికి పోయి అడుగురి. ఈ యొక్క మన తెలంగాణ ప్రాంతానికి కేటీఆర్ గారు అమెరికా కానీ దావోస్ కానీ ఇంకా ఇతర దేశాలు తిరిగి ఎన్ని పెట్టుబడులు తీసుకొచ్చారు, ఎన్ని IT కంపెనీలు నెలకొల్పారు, ఒకసారి వాళ్ళని అడిగితే నీకు దానిపైన అవగాహన తెలుస్తుంది. నీకు అవగాహన లేకుండా దాని మీద సబ్జెక్టు తెలియదు, ఆధార బాధలు వస్తావు, ఏదో మాట్లాడుతావు, ఇటు ఇట్లా గోపుతావు, ఏదో మాట్లాడుతావు. అసలు సబ్జెక్టు విషయంగా మాట్లాడు. సబ్జెక్టు విషయంగా మాట్లాడితే ప్రతి సబ్జెక్టు కూడా సమాధానం వేయడానికి నీకు మా కేటీఆర్ గారు అవసరం లేదు. ఈ కేటీఆర్ గారు కేసీఆర్ గారు తయారు చేసినటువంటి ఉద్యమ నాయకులు మేమున్నాం అందరం, ప్రతి ఒక్కరము మీ మాటలకు సమాధానం చెప్పడానికి మేమున్నాం. మరొకసారి అసత్య ప్రచారాలు చేయడం కానీ కేటీఆర్ గారి పైన అసత్యంగా మాట్లాడితే మాత్రం ఈ బీఆర్ఎస్ పార్టీ నాయకత్వం కానీ ప్రజలు కూడా సహించరు. నీ ఉనికి కొరకు నీకు పార్టీలో ఏదైనా పదవులు రావాలని తప్పించి నువ్వు సొంతంగా ప్రజలకు ఏదో చేద్దామని కానీ ప్రజల కొరకు ఏదో ప్రజలను డెవలప్ చేద్దామనే ఆలోచన కాదు. మరొకసారి చెప్తా ఉన్నాం, నీకు చేతనైతే కానీ నియోజకవర్గానికి డబ్బులు తీసుకురా, నియోజకవర్గానికి అభివృద్ధి చేయి, అప్పుడు ప్రజలు హర్షిస్తారు. కానీ కేటీఆర్ గారి పైన అసత్య ప్రచారాలు చేసుకుంటా ఎటు పడితే అటు మాట్లాడితే మాత్రం ప్రజలు సహించరు. మరొకసారి కూడా ప్రజాక్షేత్రంలో నీకు ప్రజలు మరోసారి బుద్ధి చెప్తారని చెప్పి ఈ సందర్భంగా.
నిన్న కేటీఆర్ గారి మీద నాలుగు సార్లు ఓడిపోయినటువంటి కేకే మహేందర్ రెడ్డి సిరిసిల్ల నియోజకవర్గ ప్రజలు చీత్కరించి బహిష్కరించినటువంటి వ్యక్తి మహేందర్ రెడ్డి గారు మాట్లాడుతూ కేటీఆర్ గారి మీద అనుచిత వ్యాఖ్యలు చేసేటువంటి విషయాన్ని ఏదైతే ఉందో దాన్ని పూర్తి స్థాయిలో తెలంగాణ ప్రజల పక్షాన పూర్తి స్థాయిలో ఖండిస్తూ ఉన్నాం. మహేందర్ రెడ్డి గారు, మీరు ఈరోజు మీకు గుర్తింపు ఇచ్చిందే టీఆర్ఎస్ పార్టీ. ఇలా తిన్నరేవు మరిచినటువంటి వ్యక్తివి నువ్వు, తల్లి పాలు తాగి రొమ్ము రొమ్ము మీద గుద్దేటువంటి తత్వం నీదనేటువంటి విషయం యావత్ సిరిసిల్ల ప్రజానీకం మొత్తం గమనిస్తూ ఉంది. ఈరోజు నీకు ఒక క్లారిటీ లేక, ఎప్పుడు ఏ పార్టీలు ఉంటావో తెలియక, మళ్ళా భవిష్యత్తులో ఏ పార్టీలకు పోతావో తెలియక కేటీఆర్ గారి మీద అన్ని పిచ్చి ప్రేలాపనలు మాట్లాడుతున్నటువంటి తీరు ఏదైతే ఉందో దాన్ని పూర్తి స్థాయిలో ఖండిస్తూ ఉన్నాం. ఎందుకంటే మీరు గత పది సంవత్సరాల కాలంలో ఎలా రేవంత్ రెడ్డి గారు దావోస్ పోయి ఏమో తీసుకొచ్చిండట, కేటీఆర్ గారు ఏం తెలియదట. ఎస్, దీని మీద మహేందర్ రెడ్డి గారు మీకు బహిరంగ సవాల్ విసురుతా ఉన్నా, మీ యొక్క కాంగ్రెస్ పార్టీ పేజీలోనే ఎస్ రేపు మీరు పెట్టండి IT మీద కే కేటీఆర్ గారు ఏం చేసిండు, అట్లాగే ఇప్పుడున్నటువంటి రేవంత్ రెడ్డి గారు ఏం చేసిండ్రు. కేటీఆర్ గారు IT మంత్రిగా ఉన్నప్పుడు వివిధ దేశాల నుంచి తండోపల తండాలుగా ఇక్కడ IT కంపెనీలు వెలిసినటువంటి పరిస్థితి. మీ యొక్క ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం ఎప్పుడైతే వచ్చిందో ఇక్కడ ఉన్నటువంటి అన్ని IT కంపెనీలు తరలిపోయినాయి. ఒక్కొక్క IT ఉద్యోగి లక్ష రూపాయలు ఎత్తుకున్న లక్ష రూపాయల జీతం ఎత్తుకున్న ఉద్యోగి ఇలా ఇరవై ముప్పై వేలకు పనిచేసేటువంటి పరిస్థితి. ఎస్, నీ కాంగ్ మీ కాంగ్రెస్ పార్టీ పేజీలోనే పెట్టండి, ఎవరేం చేసిరో ఈరోజు ఐటీకి సంబంధించినటువంటి ఎంప్లాయీసే మీకు సరైనటువంటి సమాధానం ఇస్తారు. ఈరోజు ఎస్ ఎలా కేసీఆర్ గారి మీద కానీ కేటీఆర్ గారి మీద కానీ మాట్లాడే నైతిక హక్కు మీకు లేదు. ఎందుకంటే మీరు ఒక సింపతి క్రియేట్ చేసి ప్రజలలో ఒక సింపతి క్రియేట్ చేసుకొని పూటలు ఇస్తున్నటువంటి పరిస్థితి. ఎస్, రెండు వేల తొమ్మిదిలో రెండు వేల తొమ్మిదిలో మీకు బీఆర్ఎస్ నుంచి టికెట్ ఇయ్యని మాట వాస్తవం. ఎందుకు ఇయ్యలేరో ఈరోజు సిరిసిల్ల ప్రజలు చెప్పే సందర్భం చెప్తా ఉన్నా. రెండు వేల తొమ్మిది సందర్భంలో రెండు వేల ఒకటి నుంచి రెండు వేల తొమ్మిది సందర్భంలో ఒకవైపు తెలంగాణ ఉద్యమం పెద్ద మొత్తంలో నిప్పులు రగులుతూ ఒకవైపు ఉవ్వెత్తున ఉద్యమం సాగుతున్నటువంటి తరుణంలో రాజశేఖర్ రెడ్డితో తెలంగాణకు బద్ద వ్యతిరేకమైనటువంటి వైఎస్ రాజశేఖర రెడ్డితో చేతులు కలిపి ఈరోజు టీఆర్ఎస్ పార్టీని నిట్ట నిలువున చీల్చేటువంటి కూల్చేటువంటి మోసపూరిత పన్నాగం పన్నావు కాబట్టి ఈరోజు ఆ రోజు నీకు టికెట్ ఇవ్వలేదు. కానీ ఆ టికెట్ ఇవ్వడానికి నువ్వేదో సింపతి చూపెట్టుకొని నేను ఉద్యమకారుణ్ణి, నాకే ఎస్ బీఆర్ఎస్ పార్టీలో చాలా మంది పనిచేసారు, చాలా మంది ఉద్యమకారులు పనిచేసారు. పనిచేసిన వాళ్ళందరికీ టికెట్లు రావాలనేది ఉండదు. ప్రతి ఒక్కరు పనిచేస్తారు, అందరూ తెలంగాణ రాష్ట్రం లక్ష్యం కోసం పనిచేసినాం. నువ్వు టికెట్గా నువ్వు ఎమ్మెల్యే కావడానికో ఇంకోటి కావడానికో పనిచేయలే, కానీ నువ్వు దీన్ని సింపతిని క్రియేట్ చేసి నాకేదో ద్రోహం జరిగింది, నాకేదో మోసం జరిగిందని చెప్పేసి నువ్వు చిత్రీకరించినటువంటి తీరు ఈరోజు ప్రజలు చిత్రీకరిస్తే కూడా నిన్ను ప్రజలు విస్మరించారు. అట్లాంటి నువ్వు ఈరోజు మీ మీ యొక్క ఉనికి కోసం, మీ యొక్క ఉనికిని కాపాడు కోసం ఇలా కేటీఆర్ గారి మీద మాట్లాడితే నాకు రాష్ట్ర స్థాయిలో రేవంత్ గారి దగ్గర గుర్తింపు వస్తుందని చెప్పేసి మాట్లాడుతూ ఉన్నావు. కానీ కేటీఆర్ గారి మీద మాట్లాడితే, కేసీఆర్ గారి మీద మాట్లాడితే ఊరుకునేటువంటి పరిస్థితిలో మేము లేమని చెప్పి చెప్తున్నాం. ఎస్, కరప్షన్కు కేర్ ఆఫ్ అడ్రస్ నువ్వు. ఏ పార్టీలో ఎంత కరప్షన్ చేసిరు, ఏ ఏ పార్టీ మారడానికి ఎంత కరప్షన్ తీసుకున్నావు అనేటువంటి విషయం ఎస్ ప్రజలందరూ చూస్తూ ఉన్నారు, ప్రజలందరికీ తెలుసు. కాబట్టి నిన్ను నాలుగు సార్లు నియోజకవర్గంలో ఓడగొట్టి ప్రజలు బహిష్కరించారని చెప్పి చెప్తా ఉన్నాం. ఈరోజు ప్రజలతో మమేకమైంది కాబట్టి కేటీఆర్ గారు sircilla నియోజకవర్గ వర్గ ప్రజలతో మమేకమైంది కాబట్టి నాలుగు సార్లు కడుపులో పెట్టుకొని చూసుకొని నాలుగు సార్లు గెలిపించారు. నువ్వు ప్రజలతో మమేకం కాలేదు కాబట్టి నిన్ను ప్రజలు చీత్కరించారని చెప్పేసి కూడా చెప్తా ఉన్నాం. దాంతో పాటుగా వీలైతే నియోజక అభివృద్ధి ఇలా మీ యొక్క కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది, వీలైతే నియోజకవర్గానికి నాలుగు మంచి పనులు చేసి ప్రజలకు మంచి పనులు చేసేది. ఇలా మన నియోజకవర్గ నిధులు పూర్తిగా వేములవాడ నియోజకవర్గానికి తరలిపోతూ ఉంటే నిమ్మకు నీరెత్తినట్టుగా కళ్ళుండి చూడని కబోదిలా ప్రవర్తిస్తున్నారు. ఈరోజు సిరిసిల్ల చేనేత పరిశ్రమ సిరిసిల్లాలో ఉంటే నూలు పరిశ్రమ వేములవాడ తరలించకపోతే మీరు సైలెంట్గా ఉన్నటువంటి పరిస్థితి. ఈరోజు ఇక్కడ ఉన్నటువంటి ముస్తాబాద్ సంబంధించినటువంటి మద్దికుంట డబుల్ రోడ్ ఏదైతే ఉందో, మద్దికుంట దుబ్బాక రోడ్ అయితే ఉందో, పద్నాలుగు కోట్ల నిధులను కోమటిరెడ్డి వెంకటరెడ్డి తరలించకపోతే మాట్లాడలేని దుస్థితిలో ఉన్నటువంటి మీరు ఇలా కేటీఆర్ గురించి మాట్లాడడం మీద మాట్లాడడం అంటే అది ఆకాశం మీద ఉమ్మేసినట్టే. ఏదేమైనా కూడా మాట్లాడే విధానంలో కానీ రాజకీయాల్లో కానీ చాలా సంస్కారంగా ముందడుకు పోవాలి తప్ప మాకు మాటలు రాక మాకు చేతగాక కాదు. దయచేసి మీ నాయకత్వాన్ని కూడా ఒక సంస్కారం నేర్పియండి. ఆ సంస్కారం నేర్పియకపోతే ఆ కుసంస్కారం మీరే నేర్పించినట్టుగా అవుతుంది. కాబట్టి దయచేసి ఇప్పటికైనా ఆలోచన చేసి అనవసరమైనటువంటి ప్రేలాపనలు ఏవైతే ఉన్నాయో, అనవసరమైన ఆరోపణలు ఏవైతే ఉన్నాయో వాటి పట్ల పూర్తి స్థాయిలో ఖండిస్తూ ఉన్నాం. ఎక్కడ కూడా sircilla నియోజకవర్గంలో కానీ కేసీఆర్ గారి మీద, కేటీఆర్ గారి మీద అనుచిత వ్యాఖ్యలు మాట్లాడితే సహించము అనేటువంటి విషయం, చర్యకు ప్రతిచర్య ఖచ్చితంగా ఉంటుందని చెప్పేసి కూడా తెలియజేస్తా ఉన్నాం.